హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ప్రస్తుతం మీరిద్దరూ ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్డ్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రిజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో వీడియోని కంపల్సరీ లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి. ఇవి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అండ్ ఇవి మీరు మీ పర్సన్ కోసం ఏమనుకుంటున్నారు, ఫీలింగ్స్ అండ్ మ్యూచువల్ ఎనర్జీ కూడా చూద్దాం. ఇది మ్యూచువల్ ఎనర్జీ. ఓకే, అంటే the deck chariot. Things అనేవి మీ రిలేషన్షిప్లో ఖచ్చితంగా స్లోగా మూవ్ అవుతున్నాయి, కొన్ని అబ్స్టికల్స్ కూడా కనిపిస్తున్నాయి, but very very slow moving. చూద్దాం. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? ఓకే, ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. Three of wands, king of wands and ace of swords. ఖచ్చితంగా మీ పర్సన్ పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు మీ గురించి. కింగ్ ఆఫ్ వాండ్స్ అంటే మీరంటే ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. రిలేషన్షిప్ ఏం చేస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, రిలేషన్షిప్లో ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టాలి, వీటన్నిటి గురించి మీ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు ఖచ్చితంగా. బట్ ఏస్ ఆఫ్ సోర్స్ అంటే ఒక క్లారిటీ, ఒక క్లారిటీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. Because కొన్ని అబ్స్టికల్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. సో అవన్నీ ఓవర్కమ్ చేసి ఎలా ముందుకు వెళ్ళాలి రిలేషన్షిప్లో. సో సొల్యూషన్ కోసం ఆలోచిస్తున్నారు, ప్రాబ్లం కోసం కాదు. Because దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అనే దాని గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్.
And me feelings వచ్చేసి eight of swords, the fool and five of wands. So మీరు చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు ఈ రిలేషన్షిప్ గురించి. అండ్ ఫైవ్ ఆఫ్ వాండ్స్, మీలో మీకే చాలా క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్. ఖచ్చితంగా మీరు చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఒక రకమైన కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అండ్ the fool, ఖచ్చితంగా ఒక న్యూ ఎనర్జీ ఉండాలి మీ రిలేషన్షిప్లో, మీరిద్దరు ఎప్పుడు కలిసి హ్యాపీగా ఉండాలి అనే ఒక థాట్ అయితే మీకు ఉంది. బట్ ఇక్కడ కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అయి ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీ పర్సన్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా ఫ్రెండ్ అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా ఎవరికైతే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉందో మీరు ఖచ్చితంగా థర్డ్ పార్టీ గురించి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ థర్డ్ పార్టీ ఏమీ ఉండకూడదు, మా లైఫ్ చాలా హ్యాపీగా ఉండాలి, మేమిద్దరం చాలా హ్యాపీగా ఉండాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. But eight of swords, first మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. Because ఇదే ఎనర్జీలో ఉంటే, స్టక్ ఎనర్జీలోనే ఉంటే సేమ్ థాట్స్ మళ్ళీ మీరు రిక్రియేట్ చేసుకుంటూ ఉంటారు. బట్ మీరు చాలా మెంటల్గా ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటున్నారు. మీ పర్సన్ అయితే సొల్యూషన్ గురించి ఆలోచిస్తున్నారు, ఇక్కడ మెంటల్గా స్ట్రెస్ తీసుకో తీసుకోవడం లేదు మీ పర్సన్. సో తనకి పెద్దగా ఎఫెక్ట్ అవుతుంది. బట్ మీరు ఇక్కడ మెంటల్గా ఎక్కువ ప్రెషర్ తీసుకుంటున్నారు. సో మీరు ఖచ్చితంగా కేర్ అన్నది తీసుకోవాలి. And mutual energy, king of cups and six of wands. మీరు ఏం ఆలోచించినా మీ పర్సన్ ఏం ఆలోచించినా మ్యూచువల్గా ఇద్దరు ఒకటే ఆలోచిస్తున్నారు. లైక్ ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ చేసుకోవాలని, ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ చేసుకోవాలని ఇవే ఆలోచిస్తున్నారు. Because king of cups అంటే ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది, ఎమోషనల్ బాండ్ ఉంది, కనెక్షన్ ఉంది. అండ్ సిక్స్ ఆఫ్ వాండ్స్ అంటే ఖచ్చితంగా రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళడం. సో పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు. బట్ అనుకోని అబ్స్టకల్స్, అది ఏ రూపంలో అయినా కావచ్చు, లేదా ఒకరి కెరియర్లో ఇంకా సెటిల్ అవ్వకపోవడం కావచ్చు, లేదా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ కావచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయినా కావచ్చు. దానివల్ల మీ రిలేషన్షిప్ అనేది రైట్ నో కొంచెం స్లో మూవింగ్గా ఉంది. Because chariot under under the deck. So right now మీరిద్దరు ఒకరి గురించి ఒకరు ఇలా ఆలోచిస్తున్నారు. బట్ ఇద్దరికి ఇష్టమైతే ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, మేషరాశి, సింహరాశి ఆర్ ధనుసు రాశి అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius, air sign. So fire energy and air energy చాలా ఎక్కువగా ఉంది. సో మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం ఒకసారి.
Yeah, intentions wise కూడా page of swords, seven of wheels and the world. So me person ఖచ్చితంగా వెయిట్ చేద్దాం, థింగ్స్ అన్నీ మనకు అనుకూలంగా మారే వరకు. ఒకవేళ ఏమైనా అబ్స్టికల్స్ ఉంటే, ఫ్యామిలీస్ ఏమైనా ఒప్పుకోపో ఒప్పుకోకుండా ఉండుంటే, సో ఖచ్చితంగా మీ పర్సన్ ఏమైనా ఆలోచిస్తున్నారంటే ఎదిరించి ఏదైనా చేసే కన్నా, మనం స్టెప్ తీసుకునే కన్నా వెయిట్ చేద్దాం, వెయిట్ చేస్తే ఖచ్చితంగా సొల్యూషన్ వస్తుంది. సో మీ పర్సన్ అయితే రైట్ now ఆ విధంగా థింక్ చేస్తున్నారు. ఇక్కడ ఎవరైనా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంటే మీ పర్సన్ ఖచ్చితంగా మీకోసం వెయిట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి అయితే నాకు ఏమీ నెగిటివ్ థింకింగ్ కానీ ఒక చీటింగ్ ఎనర్జీ కానీ ఏమీ లేదండి. ఖచ్చితంగా మీ పర్సన్ చాలా జెన్యున్గానే ఉన్నారు, చాలా హానెస్ట్గానే ఆలోచిస్తున్నారు. ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి. అండ్ మీరు hermit, high priestess and ten of swords, but మీరు మాత్రం చాలా చాలా ఓవర్ థింకింగ్ జోన్లో ఉన్నారు. అగైన్ మీ ఫీలింగ్స్ని కూడా మీరు సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయట్లేదు, ఓపెన్ అప్ అవ్వట్లేదు. అండ్ the hermit energy అంటే very very deep thinking. Yes, hermit అంటే ఒక స్పిరిచువల్ అవేకనింగ్ కూడా. మీలో చాలామందికి స్పిరిచువల్గా మీ జర్నీ స్టార్ట్ చేయాలి అనే ఒక థాట్ ప్రాసెస్ అయితే ఉంది. ఎస్, స్టార్ట్ చేయొచ్చు, అది మంచిదే. బట్ మీరు ఫస్ట్ ఈ ఓవర్ ఓవర్ థింకింగ్ అనేది తగ్గించుకోవాలి. మేబీ ఒప్పుకోరేమో, మేబీ మీ ఇద్దరు మళ్ళీ కలవమేమో, మా రిలేషన్ ఏమవుతుంది, మా ఫ్యూచర్ ఏంటి. మేబీ సమ్ ఆఫ్ you మీరు ఆల్రెడీ వేరే మ్యారేజ్ అయిపోయిన పర్సన్తో రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు, అందుకే మీరు ఇక్కడ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అందరూ కాదు, కొంతమంది. సో ఈ రకమైన టెన్షన్ అయితే మీకు ఉంది. బట్ మీరు ఏ పర్సన్తో అయితే రిలేషన్షిప్లో ఉన్నారో ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చీట్ చేయాలనే ఉద్దేశం అయితే లేదు. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోవాలని అయితే ఇంటెన్షన్ అయితే అస్సలు లేదు. సో ఫర్దర్గా మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్నది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయ్యి ఉండొచ్చు. Earth sign especially Virgo. So me person next action and మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? అంటే that judgement means clarity, decision making. Okay, eight of cups, seven of wands and the lovers. Eight of కప్స్ని ఒకసారి క్లారిఫై చేద్దాం. స్ట్రెంగ్త్. ఓకే, సో మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. ఒకవేళ ఇక్కడ థర్డ్ పార్టీయే ఒకవేళ ఇబ్బంది అయితే, థర్డ్ పార్టీ వల్లే మీరిద్దరూ కలిసి ఉండలేకపోతున్నారు అంటే మీ పర్సన్ ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీని కూడా వదిలేయాలి అనే ఒక ఇంటెన్షన్తో అయితే ఉన్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ గురించి అయితే ఖచ్చితంగా ఫైట్ చేయాలి. ఈ రిలేషన్షిప్ కోసం తను ఎంతవరకు వెళ్ళడానికైనా రెడీ. బట్ మీ పర్సన్ కొంచెం టైం కావాలి.
And seven of wands అంటే ఖచ్చితంగా తను స్టాండ్ తీసుకుంటారు, తీసుకోవాలని అనుకుంటున్నారు. సో తన నెక్స్ట్ యాక్షన్ ఖచ్చితంగా వెయిట్ చేస్తారు. థింగ్స్ ఒకవేళ షిఫ్ట్ అవుతాయి లేదా మనకు అనుకూలంగా మారుతాయి అన్నప్పుడు, ఒకవేళ ఎంత వెయిట్ చేసినా చేంజ్ అవ్వట్లేదు అంటే then అప్పుడు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. అండ్ లవర్స్, ఇక్కడ ఖచ్చితంగా నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మేబీ మీ పర్సన్కి వేరే ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు, లేదా ఇంట్లో వాళ్ళు వేరే మ్యాచెస్ కూడా చూస్తూ ఉండుండొచ్చు ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే. సో ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ ఉన్నా మీ పర్సన్ ఖచ్చితంగా మీకోసం స్టాండ్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. అండ్ మీ దగ్గరికి వచ్చేసి మీరు నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలంటే మీకైతే యాక్షన్ తీసుకోవాలని లేదు టు బీ హానెస్ట్. ఎందుకంటే ace of wheels, king of swords and death card. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు, Scorpio వాటర్ సైన్ అయి ఉండొచ్చు, are leo సింహరాశి అయి ఉండొచ్చు. మీకు ఖచ్చితంగా ఈ పర్సన్తో న్యూ బిగినింగ్ కావాలి, స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి. కానీ మీరు యాక్షన్ తీసుకోరు because me self respect తగ్గించినట్టు మీరు ఫీల్ అవుతున్నారు. సో మీరు ఇప్పుడు మీ పవర్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు. మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు because king of swords and death card. మీలో చాలామంది ఒక ట్రాన్స్ఫర్మేషన్ జర్నీలో ఉన్నారు, డెత్ కార్డ్. బట్ మీరు ఏదేమైనా ఈ పర్సన్తోనే ఉండాలి అనుకుంటున్నారు. బట్ రైట్ నో మీరైతే ఫస్ట్ యాక్షన్ తీసుకోకూడదు అనుకుంటున్నారు. మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని అయితే మీరు అనుకుంటున్నారు. సో అసలు రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నది కూడా చూద్దాం. Four of wheels, seven of cups and ten of wheels and five of swords. Relationship future some confusing energy. ఇద్దరు మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోరు, ఓపెన్ అప్ అవ్వరు. బట్ ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి. అండ్ మీలో కొంతమంది ఖచ్చితంగా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఇక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. Knight of wheels, three of swords and two of wheels. So near ఫ్యూచర్లో థింగ్స్ అనేవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతాయి. సిచ్యువేషన్స్ అనేవి మీ ఇద్దరు బ్యాలెన్స్ చేయగలగాలి. బ్యాలెన్స్ చేయగలిగితే ఖచ్చితంగా మీరు ఈ అబ్స్టకల్స్ని దాటుకుని ముందుకు వెళ్తారు, నైన్ ఆఫ్ వాండ్స్. లేదంటే ఖచ్చితంగా ఇద్దరు హర్ట్ అయ్యే సిచ్యువేషన్స్ అయితే వస్తాయి, త్రీ ఆఫ్ సోర్డ్స్. ఇది కంప్లీట్ ఎండింగ్ ఆర్ సెపరేషన్ అని నేను చెప్పను, బట్ ఒక నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లాగా టూ త్రీ డేస్ మాట్లాడుకోకుండా ఉండడం, మళ్ళీ మాట్లాడుకోవడం, అలాంటి సిచ్యువేషన్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. Because చాలా కన్ఫ్యూజన్ ఉంది, చాలా జగ్లింగ్ ఎనర్జీ ఉంది అండ్ థింగ్స్ అనేవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతాయి. సో దానివల్ల మీ ఇద్దరికి తెలియకుండానే డిస్టర్బెన్సెస్ రావడం, తెలియకుండానే కమ్యూనికేషన్ గ్యాప్ రావడం జరుగుతుంది. బట్ ఎండ్ అవుతుందా అంటే రిలేషన్షిప్ నో, బట్ ఉందా అని అంటే కంప్లీట్గా అది కూడా ఎస్ అని చెప్పలేరు. సో ఒక రకమైన లోన్లీ ఫీలింగ్ అయితే ఇద్దరికీ వస్తుంది. బట్ ఎక్కువగా ఎవరికి వస్తుంది అంటే ఎమోషనల్గా ఎవరైతే ఎక్కువగా ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళకి వస్తుంది. సో అవుట్కమ్ థింగ్స్ అనేవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతాయండి. ఇద్దరు బ్యాలెన్స్ చేసుకోవాలి, అప్పుడే మీరు కొంచెం ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండగలరు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఉంటే చూద్దాం. Overall guidance, Magician, Queen of Wands and Ace of Cups and Six of Wheels. So treat చేసేటప్పుడు అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేయండి. మీ ఫైనాన్సెస్, మీ మనీని ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, ఎంత దాస్తున్నారు అనేది బ్యాలెన్స్ చేసుకోండి మీ ఖర్చుల్ని. Okay, and Ace of Cups అంటే again love yourself first, మీ గురించి మీరు ఆలోచించుకోండి. అండ్ మీరు ఏదైనా new opportunity or big opportunity కోసం ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు అది ఆపర్చునిటీ వస్తుంది. అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే మీ గురించి మీరు ఆలోచించుకోండి, మీకు ఏది ఇష్టం అది చేయండి, మీకు ఏది ప్యాషనో దాని మీద ఫోకస్ చేయండి. అండ్ మెజీషియన్ అంటే మీరు ఏదైతే ఆలోచిస్తారో దాన్నే మీరు మేనిఫెస్టేషన్ చేస్తారు. సో ఏ ఇప్పుడు ఏదైతే మీ లైఫ్లో జరుగుతుందో అది కూడా మేనిఫెస్టేషనే, అది అన్కాన్షియస్ మేనిఫెస్టేషన్. సో ఎందుకే అందుకే అంటారు ప్రతిసారి ఆలోచించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. Because మీరు ఏదైతే రిపీటెడ్గా నెగిటివ్గా థింక్ చేస్తారో అది ఖచ్చితంగా మీ లైఫ్లో మేనిఫెస్ట్ అవుతుంది. మీరు నెగిటివ్ థింక్ చేస్తారా పాజిటివ్ థింక్ చేస్తారా మీ మైండ్కి అనవసరం. మీరు ఏది ఎక్కువగా ఆలోచిస్తే అదే మేనిఫెస్టేషన్ అవుతుంది. Okay, so energy oracle messages కూడా చూద్దాం. బ్రోకెన్ హార్ట్, మీలో చాలామంది సాడ్గా ఉంటే కనుక హీల్ అవ్వాలి. హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ హ్యాపీ ఫ్యామిలీ, మీరు కొంతమంది ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఫ్యా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి, ఖచ్చితంగా హీల్ అవుతారు. అండ్ అటాచ్మెంట్, మీలో ఎవరైనా కొంతమందికి అటాచ్ అయితే ఎమోషనల్గా కానీ, ఎస్పెషల్లీ ఎమోషనల్ అటాచ్మెంట్, అది పర్సన్స్ కావచ్చు వస్తువులు కావచ్చు, అంత మంచిది కాదు. సో అటాచ్మెంట్ని నెమ్మది నెమ్మదిగా బయటికి రండి. And your commitment is being tested first quarter moon. మీకు ఇది టెస్టింగ్ టైం, అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, బట్ హానెస్ట్గా ఉండండి, then మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. Hold your vision fixed moon. మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే ఆ విజన్ని అలాగే ఉంచండి, మీరు మిమ్మల్ని మీరు బిలీవ్ చేసుకోండి, ఖచ్చితంగా మీరు అది సాధిస్తారు. బట్ యాక్షన్ అయితే తీసుకోవాలి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe.